వైసీపీ చెడ్డ పేరు తెచ్చేందుకు తనను రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిగతంగా నోతాపోటు నా కుటుంబ సభ్యులపై కొన్ని పత్రికలను అడ్డుపెట్టుకుని బురద చల్లుతున్నారని, బోగోలు మండలంలో భూములు ఆక్రమించారని ఆరోపిస్తున్నారని, ఒక బహుళజాతి కంపెనీ నుంచి ఆ భూములు కొనుగోలు చేశారని, ఈ భూమికి సంబంధించిన అన్ని పత్రాలు తమ వద్ద ఉన్నాయని, వాస్తవాలు తెలుసుకోకుండా కొన్ని పత్రికలు నాపై ఆరోపణలు చేయడం సరికాదంటూ మా భూముల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయని నిరూపిస్తే ఆ భూమిని మొత్తం అనాథాశ్రమానికి రాసిచ్చి తాను రాజకీయాల నుండి తప్పుకుంటా అంటూ కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సవాల్ విసిరారు.
అదేవిధంగా కావలి నియోజకవర్గానికి వస్తే కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా బయటకు వచ్చిన దాఖలు లేవు. ఆ సేవా కార్యక్రమాలు పాలు పంచుకున్న పరిస్థితులు లేవు. ఈ విధంగా ఉండడం వల్లే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఉపయోగపడుతున్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఎనలేని అభిమానాన్ని ప్రజలు ఈరోజు మా మీద చూపించటం ఇప్పుడున్న తెలుగుదేశం నాయకులు కావచ్చు లేదా ఇతర పార్టీలు కావచ్చు వారికి చాలా బాధాకరంగా ఉంది. అందుకే ఈరోజు కావాలని కొంతమంది తెలుగుదేశం టికెట్ ప్రయత్నిస్తున్న నాయకులు మా మీద లేనిపోని అభాండాలు వేయాలా, ఏ విధంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మచ్చ తేవాలా అన్నదే వారికి ప్రథమ కర్తవ్యంగా, ప్రజాసేవ అనేది అవసరంగా ప్రథమ కర్తవ్యంగా పెట్టుకుని పచ్చ మీడియాతోటి విషపు రాతలు, అదేవిధంగా విషపు ప్రచారాలు టీవీలో చూపిస్తూ ముందుకు సాగటం జరుగుతూ ఉంది. అయినా కూడా నేను బాధపడలేదు, ఎందుకంటే చేసినా కూడా అది ప్రజలు, నా కావలి ప్రజలకి నా గురించి తెలుసు. నేను ఈరోజు ఏ విధంగా బెంగళూరులో ఉన్న వ్యాపారాలు కూడా వదులుకుని ఈరోజు ప్రజల కోసం పాటుపడుతున్నానో అది వారందరికీ తెలుసు. ఒకవేళ నేను ఏదైనా అక్కడి నుంచి ఆస్తులు ఎత్తుకొచ్చి ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీస్ ఏం పెట్టింది లేదు, విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమాలు మాత్రమే కాలేజీలు కట్టడం జరిగింది తప్ప లాభాపేక్షంతో నేను చేసింది కూడా లేదు. అయినా కూడా ఈరోజు పని కట్టుకొని ఏ విధంగా నా మీద బురద జరిగితే పర్వాలేదు, కానీ నా మీద కాకుండా నా కుటుంబ సభ్యుని కూడా ఈరోజు బయటికి లాగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందుకే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయాలి, అటువంటి పచ్చ మీడియా ఏదైతే రాత రాస్తుందో ఆ గాథని తెలియజేయాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీకు nellore లో పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్కి చాలా దూరంగా ఉంటాను. nellore జిల్లాలో ఎప్పుడు కూడా నేను పెట్టింది లేదు. బహుశా పెట్టింటే ఒకటి ఒకటి రెండు సార్లు ఏమైనా పెట్టుండొచ్చేమో ఈ పదిహేను సంవత్సరాల్లో. ఏదో పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్స్ పెడితే వచ్చి ఉండొచ్చు తప్ప నాకే నేను ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టలేదు. ఇది పెట్టడం నిజంగా ఒక బాధతో నేను ఈరోజు పెడతాను. మా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు, తెలియాలి, నిజాలు తెలియాలి. ఎందుకంటే రాజకీయం అనేది ఒక విజ్ఞప్తితో చేయాలి. కానీ ఇంత దుర్మార్గంగా రాజకీయాలు చేస్తానంటే అది కావలి ప్రజలకు కూడా తెలియాలని ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నాను. ఆ రాజకీయంగా మాట్లాడే ముందు ముందుగా దాని గురించి మాట్లాడే ముందు నా మీద వచ్చిన అభాండాలు మీకు తెలియచేయాలి. అది ఏ వచ్చింది అనేది ఒకసారి చూడండి.
తన ముఖ్య అనుచరుడితో కలిసి యథేచ్ఛగా అమ్మకాలు మొదలుపెట్టారు. పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నా రెవెన్యూ ఉన్నతాధికారులు సైతం పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఎస్ఆర్ రికార్డులు మాయమయ్యాయి అని చెప్తున్నారు. గతంలో పనిచేసిన మహిళా తహసీల్దార్ తన బంధువుల పేరుతో ఐదు ఎకరాల ప్రభుత్వ భూమికి పట్టా చేసుకున్నారు. మరొకరికి మూడు ఎకరాల ప్రభుత్వ భూమి ఇచ్చి ఉన్నారు. వారిద్దరికి తృణమో పణమో చెల్లించి ఆ పక్కనే ఇప్పటికీ ఖాళీగా ఉన్న సుమారు నాలుగు ఎకరాల ప్రభుత్వ భూములకి రిజిస్ట్రేషన్లు జరిగాయి. లేవని ఆరోపణలన్నీ అసత్యాలని ఎమ్మెల్యే రామిరెడ్డి చెప్పుకొచ్చారు. మరి ఇప్పుడు ఏకంగా ప్రభుత్వ భూములని తన కుమారుడు బాలసాకేత్ రెడ్డి పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, పూర్తిగా దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని ఆక్రమించారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తా ఉన్నాం. పూర్తి ఆధారాలు ఏబిఎన్ చేతిలో కూడా ఉన్నాయి. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
పవన్ కావలిలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అరాచకాలు రోజు రోజుకి కూడా ఐజీపీ ఒక ఒకటిగా వెలుగు చూస్తున్నాయి. ఏబిఎన్ పరిశోధన పరిశోధనలో అనేక అంశాలు బయటకు రావడం జరిగింది. ప్రధానంగా చూస్తే బోగోలు అనేది ఒక జాతీయ రహదారి పక్కన ఉండే ప్రాంతం. కలకత్తా చెన్నై జాతీయ రహదారి పక్కన అక్కడ చాలా వాల్యూ భూములు కూడా దాదాపు ఒక్కొక్క ఎకరా కోటి రూపాయలు. ఈ ఈ దీని పక్కన జాతీయ రహదారి పక్కనే ప్రభుత్వ భూములు ప్రైవేట్ భూములు ఉన్నాయి. ఆ ప్రైవేట్ భూములతో పాటు ప్రభుత్వ భూముల్ని కూడా కైవసం చేసుకున్నారు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆ ఆయన కేవలం ప్రభుత్వ భూముల్ని ఆక్రమించడమే కాదు, చివరికి కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఎవరైతే గతంలో ప్రభుత్వ భూములు పట్టా పొందున్నారో వాళ్ళు బెదిరించి భయపెట్టి తక్కువ ధరకు తీసుకొని దాన్ని ఏకంగా తన కుమారుడు సాకేత్ రెడ్డి పేరుతోనే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వైనం. ఉదాహరణకు ఏడు వందల డెబ్బై మూడు సర్వే నెంబర్ ఉంటే దాన్ని భిన్నాలుగా చేసి ఏడు వందల డెబ్బై మూడు బార్ ఒకటి, ఏడు వందల డెబ్బై మూడు బార్ రెండు, ఆ విధంగా ఆరేడు భిన్నాలు చేసి ఈ రిజిస్ట్రేషన్ అక్రమ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇందులో రెవెన్యూ అధికారుల కీలక పాత్ర కూడా ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ రూటును ప్రతిరోజు కూడా జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి తహసీల్దార్ వరకు ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. ఇంత యథేచ్ఛగా ప్రభుత్వ భూముల ఆక్రమణకు గురైతే ఆక్రమించి లేఅవుట్ వేసి ప్రజెంట్ అమ్మకాలు సాగిస్తూ ఉంటే ఎవరు కూడా ఒక అధికారి కూడా మామూలుగా పరిస్థితి లేదు. స్థానిక ప్రజలు చెప్తున్నారు, రెవెన్యూ ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేశాము, కానీ ఏ ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదని చెప్పి చెప్తున్నారు. ఇందులో వివిధ ప్రభుత్వ భూములు పొందిన వాటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, మరొకటి ఇనాం భూములు, పొలం భూములు, ఇలా పోతే రకరకాల సంబంధించిన భూములు ఇవన్నీ కూడా ఆక్రమించి లేఅవుట్ వేశారు. ఈ లేఅవుట్ కి కావాల్సినటువంటి గ్రావెల్ కూడా సమీపంలోనే పోలీస్ స్టేషన్ కి కూతవేటు దూరంలో పెద్ద ఎత్తున అక్రమంగా గ్రావెల్ మట్టి తవ్వి అంతా కూడా తీసుకొచ్చి ఈ లేఅవుట్ ఎత్తుకోవడం జరిగింది. మొత్తం ప్రభుత్వ భూములతోటి వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. అది ఒక ప్రాంతం, అక్కడ పొలాలు కొన్నవారి పరిస్థితి ఏంటో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ అవినీతి అక్రమాలు మొత్తం ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి.
Right, thank you Mahesh, thanks for the updates.
విన్నారు కదా, విన్నారు కదా అది ఎంత దారుణం అంటే ఈరోజు ప్రభుత్వ భూములు, కాలువలు, పోరంబోకు ఇవన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నాము, పేదవాళ్ళ కాడి నుంచి బలవంతంగా తీసుకున్నాము అని ఈరోజు కావాలని ఏ విధంగా నా మీద, నా కొడుకు మీద బురద తగాలని ఈరోజు ప్రయత్నిస్తున్నారో దీన్ని బట్టి మీకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పింది క్లియర్గా మీకు చూపించాను. పన్నెండు ఎకరాల భూమి నేను ఇచ్చేసాను, కానీ యాక్చువల్గా అది పన్నెండు ఎకరాలు కాదు, మొత్తం పద్నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు అనుకుంటాను. మొత్తం పద్నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు. దానికి సంబంధించి దానికి సంబంధించి నేను సర్వే నంబర్ యాభై ఒకటి ఏడు వందల డెబ్బై మూడు బార్ వన్, ఏడు వందల డెబ్బై మూడు bar two, three four five six seven seventy త్రీలో, అట్లాగే సర్వే నంబర్ ఫార్టీ నైన్ దీంట్లో పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు సెంట్లు భూమి. ఇది ఎక్కడి నుంచి కొన్నాను? ఒక multinational company Century Plywoods India Limited, registration number also three double four three five. ఆ కంపెనీ నుంచి నేను ఇరవై రెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై మూడులో నా కొడుకు బాలసాకేత్ రెడ్డి మీద నేను కొన్నాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, నెంబర్స్ అన్నీ కూడా ఉన్నాయి. నేను వేరే వ్యక్తులు కూడా ఎక్కడ కొనవు, అది ఒక ప్రైవేటు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దానికి కూడా ఈ పన్నెండు పద్నాలుగు ఎకరాలే కాదు ఉండేది, దాదాపు డెబ్బై ఎకరాలు ఉంది ఆ కంపెనీకి. ఒక హైదరాబాద్ అతను ఒక యాభై ఎకరాల దాకా కొనుక్కున్నాడు, ఒక పద్నాలుగు ఎకరాలు నేను కొనుక్కున్నాను ఆ సెంచరీ ప్లైవుడ్స్ నుంచి. ఆ సెంచరీ ప్లైవుడ్స్ ఎప్పుడు కొన్నారంటే కోడూరు లక్ష్మీరెడ్డి పాతపాటి వీర వెంకట అప్పలరాజు వాళ్ళ వద్ద నుంచి రెండు వేల పదకొండులో Document number two nine one four, అట్లాగే document number three four five seven, document number three four five eight. ఈ భూమిని రెండు వేల పదకొండులో వారు కొన్నారు సెంచరీ ప్లైవుడ్స్ వాళ్ళు. అదే కంపెనీ రెండు వేల ఐదు నుంచి కూడా కొంటా ఉంది. ఎందుకంటే మధ్యపోయిన రవీంద్ర అంట, పోతుల వెంకయ్య, బత్తుల రామయ్య, కుందుర్తి శ్రీనివాసులు, బత్తుల రమణమ్మ వాళ్ళకి సంబంధించి రెండు వేల ఐదులో మూడు ఏడు అరవై నాలుగు డాక్యుమెంట్ నంబర్, రెండు వేల ఆరులో కూడా కొనున్నారు రెండు మూడు ఎనభై మూడు, రెండు వేల ఆరులో మరి రెండు మూడు ఎనభై రెండు, మూడు ఏడు వన్ ఒకటి ఐదు డాక్యుమెంట్ నెంబర్స్, అట్లాగే మూడు ఏడు ఒకటి ఆరు, ఈ విధంగా డాక్యుమెంట్స్ వారు కొనున్నారు. వారు ఆ అమ్మినోరు ఎవరిక్కడ ఉన్నారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వారు చేయించుకున్న రిజిస్ట్రేషన్స్ వరుసగా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు చేసుకున్న ఆ డాక్యుమెంట్ నెంబర్స్ కూడా మొత్తం ఏడు ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్కటి అంటే రెండు వేల ఐదు నుంచి ట్రాన్సాక్షన్స్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ట్రాన్సాక్షన్స్ అయి ఉన్నాయి డాక్యుమెంట్స్. వారు ఇంకొకరికి అమ్మారు, వారు వచ్చి వారికి అమ్మారు, వారు వచ్చి సెంచరీ ప్లైవుడ్స్, సెంచరీ ప్లైవుడ్స్ నుంచి డైరెక్ట్ నేను కొన్నాను. దీంట్లో ప్రభుత్వ భూమి అంటారు, అదేదో ఎనాము, అదేదో ఆర్ఎస్ఆర్, అదేదో ఒకటి మాయమైందని చెప్తున్నారు ఆర్ఎస్ఆర్. ఒక సెంచరీ ప్లైవుడ్స్కి అయినా ఇవన్నీ కూడా మొత్తం ఆ పట్టాలు అంతా పట్టా భూమికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. అట్లాగే ఎందుకంటే ఆర్ఎస్ఆర్ కాపీ కూడా ఉంది. ఆర్ఎస్ఆర్ కాపీ అక్కడ ఉంటే చూడండి, కాపీ కూడా ఆ రికార్డ్స్ కనిపి అక్కడే వాళ్ళే ఇచ్చింది, ఆఫీసులోనే ఇచ్చింది ఆర్ఎస్ఆర్ కాపీ. దాంట్లో మొత్తం మేము తీసుకున్న seven seventy three survey number, ఇదిగో పట్టా భూమి అని అంతా ఉంది, అడంగులు ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ మీకు ఇస్తాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మా కొడుకు పేరు మీద మూడు డాక్యుమెంట్స్గా రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇది సెంచరీ ప్లైవుడ్స్ నుంచి ఆ ఒరిజినల్స్ కూడా నా కాడ ఉన్నాయి, ఏడా ఉన్నాయి, మీకు కాపీ కూడా ఇచ్చేస్తున్నాను. ఒరిజినల్స్ కాపీ, జిరాక్స్ కాపీ మీకు ఇస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి నేను కొన్న సెంచరీ ప్లైవుడ్, సెంచరీ ప్లైవుడ్స్ ఎవరికాడ కొన్నది ఆ డాక్యుమెంట్ కూడా ఉంది. ఏది ఇది ఎప్పుడంటే కొనేది రెండు వేల రెండు వేల పదకొండు వారు కొన్నది ఉంది. అట్లాగే ఆ రెండు వేల పదకొండు కొన్న అమ్మేవారు కదా, వారు ఎవరికాడ నుంచి కొన్నది దానికి ముందు డాక్యుమెంట్ అది ఉంది. అదేవిధంగా దానికి ముందు డాక్యుమెంట్ కూడా ఉంది. ఇది ఎప్పుడు ఇది కొనింది రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో కొన్ని అవి ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించి ఈ ల్యాండ్కి సంబంధించి మా కొడుకు కొన్న తర్వాత కన్వర్షన్ చేయించాను నేను. Conversion copy, land conversion copy, land usage copy, దానికి సంబంధించి అందరూ రెవెన్యూ డివిజనల్ ఆఫీసరు, ఎంఆర్ఓ అందరూ సైన్ చేస్తున్నారు. కన్వర్షన్ కాపీ ప్రతి ఒక్క దానికి. ఇంత క్లియర్గా ఉంటే ఇంత క్లియర్గా ఉంటే వారు ఇవన్నీ మీకు ఇచ్చేస్తున్నాను, ఈ డాక్యుమెంట్స్ అన్ని మీకు ఇచ్చేస్తున్నాను. అట్లాగే దానికి సంబంధించి మా కొడుకు కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత దాని పక్కన ఇంకొక వ్యక్తి కూడా కొనుక్కున్నాడు. ఆ వ్యక్తికి ఇచ్చేసి దాన్ని జాయింట్ వెంచర్ చేయమని చెప్పి మేము ఇచ్చేసాము. నేనేం వేవటే లేదు, నేను ఒక వ్యక్తికి నా భూమి జాయింట్ వెంచర్ వేయమని ఇచ్చేసాను. దానికి సంబంధించి joint venture agreement, joint venture agreement దీంట్లో క్లియర్గా కూడా పొందుపరుస్తున్నాం. పద్నాలుగు ఎకరాల పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు సెంట్లు భూమిని నా పేరుతో ల్యాండ్ కన్వర్షన్ చేయించి నుడా నామ్స్ ప్రకారం మీరు రోడ్లు, డ్రైన్స్, విద్యుత్తు, పార్కు, అత్యాధునిక వసతుల్లో ఈ భూమిని అభివృద్ధి చేయవాలని కండిషన్ పెట్టింది. ఈ విధంగా ఉన్న పరిస్థితిలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు గారి తొత్తు ఈ బురద కార్యక్రమం ఒక ఉదయగిరి నాయకుని ప్రోద్బలంతో, ఉదయగిరి మండల నాయకుని ప్రోద్బలంతో ఈరోజు నా మీద కథనాలుగా వేయిస్తూ ఏ విధంగా నన్ను భ్రష్టు పట్టించాలి, ఏ విధంగా ప్రతాప్ రెడ్డిని కానీ ప్రతాప్ రెడ్డి కుమారుని కానీ భ్రష్టు పట్టించాలి అని ఈరోజు ఏటు ఎంత దారుణమో ఒకసారి మీడియా సోదరులంతా కూడా ఆలోచించాలని నేను తెలియజేస్తున్నాను.
లీగల్గా నేను పోరాడేది ఇప్పుడు నేను డాక్యుమెంట్స్ మొత్తం మీకే ఇచ్చేస్తున్నా కదా. వాడు అమ్మ అబ్బకి పుట్టుంటే ఎవడైతే నా మీద కథనాలు వేశాడో వాడు నిజంగా వాడు అమ్మకి అబ్బకి పుట్టుంటే వచ్చి ఇవి నిరూపించి ఫ్రాడ్ అని చెప్పను. మొత్తం ల్యాండ్ ఏదైనా అనాథాశ్రమంగా ఇచ్చేస్తాను మొత్తం ఛాలెంజ్. నేనెందుకు పోరాడాలి న్యాయంగా? నిరూపించమని నేను వాడు అన్నాడు కదా అబద్ధం చెప్పి, నేను ఇస్తున్నా కదా మీకు డాక్యుమెంట్స్ ఇస్తున్నా కదా, కరెక్ట్ కాడికి ఎత్తుకోపోండి, లేదా ఇంకేడికైనా పోండి, ఎక్కడికైనా పోండి, ఇది తప్పు అని చెబితే అనాథాశ్రమంకి అట్టగా రాసి ఇచ్చేస్తాను నేను.
సార్, లేఅవుట్ అన్నారు కదా, నుడా అప్రూవల్ వచ్చింది సార్.
నుడా అప్పు అప్పు కోసమే కదా పెడతారు. నేను అడ ఏడు అమ్మలేదు కదా ఎవడు, వాళ్ళు ఇంకా పని చేస్తున్నారు, వాళ్ళు చేసుకుంటారు, అయినా నాకే సంబంధం. నేను నాకు నుడా వేస్తే నేను తీసుకుంటా అమ్ముతాను కాబట్టి నేను అమ్మను కదా, నాది నేను తీసుకోను కదా. ఇప్పుడు నా కొడుకు రేపు రిజిస్ట్రేషన్ చేయాలంటే నుడా వేస్తే అమ్ముతాడు, కాదంటే అమ్మడు. ఒక నుడా నుడా అని చెప్పి నుడా కాకుండా అమ్మితే ఎవడైనా ఉంటాడా? ఏదో అక్రమ కాబట్టి వేస్తాడు, ఏదో పెనాల్టీ కట్టుకుంటారు. ఇప్పుడు ఈరోజు అక్రమ కాబట్టి చాలా మంది వేస్తుంటారు, అదేదో ఏదో ఆపరేషన్ కట్టుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. ఎన్ని అక్రమ లేఅవుట్స్ ఈరోజు ఆథరైజే రెగ్యులరైజేషన్ చేయడం లేదు, పెనాల్టీ కట్టించుకొని అవి ఏమంటే వాళ్ళు చూసుకుంటాం, మాకెందుకు.
సార్ కంటిన్యూషన్ ఇప్పుడు
నేను చెప్పి ఉండండి, నాది కానీ మాట్లాడతాను. నేను చెప్పేది ఈరోజు ఇంత దారుణంగా ప్రభుత్వ భూములు కాగవలు పోరంబోకు ఒక వ్యక్తిని బెదిరించి ఇవన్నీ రాస్తున్నారు కదా. నాకు సంబంధం ఈ ల్యాండ్ మొత్తం కూడా సెంచరీ ఫ్లోవర్స్ది రెండు వేల పదకొండులో కొంటే వాళ్ళ నుంచి నేను డైరెక్ట్గా కొంటే ఈ విధంగా కథలు క్రియేట్ చేయడం ఎంత మాత్రం సబబని నేను ఈరోజు అడుగుతున్నాను. అందుకే అతనికి ఈరోజు మీకు మీడియా సోదరులందరికీ కూడా తెలియజేయాలి. ఈరోజు ఈ పచ్చ మీడియా చేసే అరాచకాలు ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం పక్క వారు ఏ విధంగా ఇటువంటి వారిని ఉపయోగి ఉపయోగిస్తారు అనే దాన్ని మేము ఈరోజు తెలియజేయాలి మీడియా పరంగా అని చెప్పి ఈరోజు నేను ఇక్కడ అడగటం రావడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య మా మిస్సెస్ మీద కూడా కావాలని అదే ఏబిఎన్లో ఏమని చెప్పారు, అధికారులను బెదిరిస్తున్నారు. అదేవిధంగా మా మిస్సెస్ ఎవరో రైతుని డబ్బు అడిగిందంట యాభై లక్షలు. ఈ విధంగా లేనిపోని కథనాలు సృష్టించడం నిజంగా తన బాధేస్తుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుని కూడా అలాగే సంస్కృతి ఆ రాధాకృష్ణ, అదేవిధంగా ఆ ఏబిఎన్ సంబంధించిన మహేష్ రాజేష్ వారు ఈ విధంగా తీసుకురావడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. నేను అందుకే చెప్తున్నాను, ఏమైనా ఉంటే ఈ రోజు ఇక్కడ చెప్తున్నాను, అతను అమ్మ అబ్బకి పుట్టుంటే ఒక అమ్మ అబ్బకి పుట్టుంటే ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తాను, ప్రూవ్ చేసుకోమని చెప్పండి. ఏడైనా సరే ఒక్క ఎకరా కూడా నాకు సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్గా నేను ఆక్యుపై చేస్తుంటే రాజకీయాల నుంచి రిజైన్ చేసేస్తాను, అది కూడా చెప్తున్నా.
సార్, మీరు ఇచ్చిన జాయింట్ వెంచర్ పక్కనే గోడంలో సంక్షేమ గిరిజన సంక్షేమ భవనాలకు సంబంధించిన భూములు కూడా ఉన్నాయని అన్నారు. అంటే దాంట్లో మీరు చెప్పిన జాయింట్ వెంచర్లో అక్కడ గిరిజన సంక్షేమ సంక్షేమ భవనాలు గోడంలు కూడా ఉన్నాయని అన్నారు.
అవును,
మరి అలాంటప్పుడు ఆ భూములకు సంబంధించిన వాటిని మీరు చేసిన జాయింట్ వెంచర్లో ఏమన్నా అంటే దాంట్లో కలిపి ఏమన్నా లేఅవుట్ చేసినారు అనేది ఒక ఆరోపణ ఉంది.
నా భూమి గురించి మాట్లాడుతున్నాను నేను. నా భూమి గురించి నా భూమి గురించి నా భూమి నా పద్నాలుగుగా నలభై నాలుగు సెంట్లు నాది. కలిసి అంటే ఇప్పుడు జాయింట్ పక్కనోడు చేస్తే ఒప్పుకుంటావా? మీ ఇంటి స్థలంలో పక్కనోడు కట్టుకుంటే ఒప్పుకుంటావా? నువ్వు పోతావు కదా కోర్టుకి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మీ మీద కోర్టుకు పోయినారు కదా సార్, ఎస్సీ ఎస్టీ భూములకు సంబంధించి హర్ష అనే వ్యక్తి మీరు ఏదో వాళ్ళని బెదిరించారని ఆత్మహత్య కూడా ప్రయత్నం చేశాడు కదా.
ఎవరు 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 బెదిరించారు?
మీరు
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు వస్తుంటే డ్రామా వేస్తాడు వాడు మా ఇంటికాడికి వచ్చి. అందుకే వాడికి భగవంతుడు చూస్తా ఉండడు చూస్తా ఉంటాడు. అందుకే వాడు పెగా వాడి మీద కేసు వేసి ఆత్మహత్య చేసుకుంది. ఓ భగవంతుడు గమ్ము ఉన్నాడు తెలుసా నీకు? భగవంతుడు చూస్తా ఉంటాడు, గమ్ము వదలడు. ఏదైనా పాపాలు చేస్తే కావాలని చంద్రబాబు నాయుడు వస్తాడని డ్రామా ఆడితే ఇట్లాంటివి జరుగుతాయి. దాని గురించి ఎవరు తర్వాత ప్రత్యాపడాల్సిన అవసరం కూడా లేదు అటువంటి వారి గురించి.
సార్, ప్రధానంగా కావలి పెద్ద చెరువులో యథేచ్ఛగా గ్రావెల్ ఎత్తుతున్నారు. రెండు వందల యాభై క్యూబిక్ మీటర్లకు అనుమతి తీసుకొని ఈరోజు మూడు వేల క్యూబిక్ మీటర్ల దాకా కూడా అక్కడ తవ్వేసిన పరిస్థితి. దీని మీద అయితే మీ మీకు మీ ప్రోద్బలంతో ఈరోజు జరుగుతుంది. పెద్ద ఎత్తున గ్రావెల్ కూడా కావలిలో మాఫియా రాజ్యం వెళ్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
గ్రావ మాఫియా గ్రీవ మాఫియా అనేది ఏదైనా ఉంటే ఎవరు అడిగి చెవితో అడిగింది? చెవితేనా? చెవితో సుబ్బానాయుడిని అడుగు, చెప్తాను నీకు. ఆ రైల్వే ల్యాండ్కి ఆ రైల్వే ల్యాండ్కి ఎక్కడి నుంచి మా గ్రావ వచ్చింది చెవితో పోయి సుబ్బానాయుడిని అడుగు, చెప్తా. తర్వాత నేను ఆన్సర్ చెప్తాను నీకు.
సార్, మీ హయాంలో రుద్రకోటలో డెబ్బై ఎకరాల మేర వంద ఎకరాల మేర గ్రావెల్ తవ్వేశారు. ఇది మీ హయాంలో జరగలేదా? మీరు దేనికి ఇది వినియోగించారు సార్?
మేమేం తీసుకోం స్వామి, అదేదో విద్యుత్ జరిగింది కూడా ఆ రైల్వే ట్రాక్ మట్టి ఎక్కడి నుంచి వచ్చిందో అడగమని చెప్తున్నాను నేను.
సార్.
విద్యుత్ ఘాటులో దొరికింది, అది అదే నార్త్ ఆములో జరిగింది, తర్వాత దగదత్తిలో జరిగింది. ఇవన్నీ కూడా సుబ్బానాయుడు, అదేవిధంగా అప్పుడున్న ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో జిల్లా అధ్యక్షుడిగా వారిని అడిగితే నీకు కరెక్ట్గా ఫైట్ చేయదలుచుకుంటే నాతో చేయండి, దమ్ము ధైర్యం ఉంటే.
మీకు చేతగాక ఆడంగి కాక మా కుటుంబ సభ్యుని బయటకు రావాల్సిన అవసరం లేదు. ఇది రాధాకృష్ణ గారికి, అదేవిధంగా మహేష్ గారికి, అట్లాగే ఒక రకంగా టీవీ ఫైవ్ కూడా నేను చెప్తున్నాను. ఏదనంటే నాతో ఫైట్ చేయండి, నో ప్రాబ్లం. మా కావలి నియోజకవర్గ ప్రజలకి నా మీద నమ్మకం ఉంది. రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా ఎవరు ఏంది, ఎవరు మాఫియా, ఎవరు మైనింగ్ మాఫియా మీ అందరికీ తెలుసు కదా. ఆ దైదంగి మండలంలో అన్నవరం క్వారీలో ఎవరు ఇచ్చేసి ఈరోజు క్వారీ సీజ్ చేసి వెహికల్స్ కూడా అమ్మేసి ఈరోజు అభ్యర్థిగా పోటీ చేయాలని ట్రై చేస్తున్నాం, ఎవరో తెలుసు కదా. ఇవన్నీ ఉన్నాయి. ఎడెవ్వడు భయపడేవాడు లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు. సరైన బుద్ధి అటు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పోటీ చేయబోయే అభ్యర్థికి రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా చెప్తారు. ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని ఆశీర్వదిస్తారో తొందరగా రెండు మూడు నెలల్లో జనాలే దానికి తగిన ఆన్సర్ ఇస్తారు. There is no doubt. కాబట్టి ఇది ఫైనల్ ప్రెస్ మీట్ నాది. ఎందుకంటే ఎందుకంటే ఈ ఏబిఎన్ ఛానల్, టీవీ ఫైవ్ ఏదైతే పచ్చ మీడియా ఉందో వారు ఎన్ని రాసుకున్నా కూడా వారు రాసే ముందు వేసే ముందు వాడు అమ్మా బాబు పుట్టుంటే ఇది నిరూపించి ఎన్ని వేసుకోమని వేసుకోమను. ఇది నిరూపించిన తర్వాత ఈ ప్రాపర్టీ మొత్తం కూడా వేవుటికి వేస్తున్నా కదా, వాడు ఆపేస్తా, ఆపేసి అనాథాశ్రమం రాసి ఇచ్చేస్తా. Challenge. This is Pratap Reddy. Thank you.